యోబు గ్రంథము పదమూడు నాలుగు చదువుకుందాం. యోబు గ్రంథము పదమూడు అధ్యాయము నాలుగో వచనం.
మీరైతే అబద్ధమును కల్పించువారు,
మీరైతే అబద్ధమును కల్పించువారు,
మీరందరూ పనికిమాలిన వైద్యులు.
మీరందరూ పనికి మాలిన వైద్యులు. హల్లెలూయా. చూడండి, యోబు గ్రంథంలో రాయబడిన మాట, మీరైతే అబద్ధమును కల్పించువారు. అబద్ధమును కల్పించడం అంటే మామూలు విషయం కాదు. హల్లెలూయా. ఇప్పుడు డార్విన్ చేసింది అదే. అబద్ధాన్ని ఏం చేశాడు? కల్పించాడు. అబద్ధాన్ని నమ్మించాడు. ఒక అబద్ధం ఎంత స్ప్రెడ్ అవుతుందో, ఒక అబద్ధం ఎంతగా వ్యాపిస్తుందో అది స్వయంగా అనుభవించిన నాకు మాత్రమే తెలుసు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగా. చాలాసార్లు చెప్పాను కదా, నేను ఇంటర్మీడియట్ చదివేటప్పుడు నేను ఇంటర్మీడియట్ చదివేటప్పుడు అది రెండు వేల రెండు. హల్లెలూయా. ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి సమయంలో సింపుల్గా ఒక అబద్ధాన్ని వదిలాను నేను. ఎలాంటి అబద్ధం అంటే, నేను నైన్త్ సమ్మర్లో విద్యా వికాసలో ట్యూషన్ చేరాను వన్ మంత్. జాగ్రత్తగా వినాలి. ఆ ట్యూషన్ చేరినప్పుడు వన్ మంత్ నేను రెసిడెన్షియల్ సిక్స్త్ టు ఇంటర్ నేను హాస్టల్ అయినా వన్ మంత్ వేసవి సెలవుల్లో సమ్మర్ హాలిడేస్లో ట్యూషన్ చేరాను. సైకిల్ వేసుకొని విద్యానగర్కి వచ్చేవాడు. ఆ రోజుల్లో నాకు వినబడ్డ మాట ఏంటంటే, వింత జంతువులు వచ్చున్నాయి. హల్లెలూయా. ఇవి మనిషిని చంపేసి అలాగే పైకి వెళ్ళిపోతున్నాయి. కొన్ని కిలోమీటర్లు వెళ్ళిపోయిన తర్వాత అవి కనబడుతున్నాయి. అవి కోతుల రూపంలో కనబడుతున్నాయి. హల్లెలూయా. ఇలాంటి మాట విన్నాను నేను. సరే, అది అయిపోయింది. ఇక అది మన దాకా కూడా రాలేదు. దాన్ని శత్రు దేశాలు ప్రయోగించారని, దాన్ని మన దేశం వాళ్ళు కనిపెట్టి నాశనం చేశారని కూడా తెలిసింది. కానీ నేను నైన్త్ అయిపోయింది, టెన్త్ అయిపోయింది, ఆ నైన్త్ సమ్మర్లో కదా, టెన్త్ అయిపోయింది. ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు నేను అలా వాకాడికి నడుచుకుంటూ వెళ్ళేసి వచ్చి సాయంత్రంగా నేను కల్పించిన అబద్ధం ఏంటంటే, నేను సృష్టించిన అబద్ధం ఏంటంటే, సింపుల్గా రూములోకి వచ్చాను. రూములో వాళ్ళతో ఇలా చెప్పాను. ఏం చెప్పానంటే, కంటికి కనబడిన ఎంత జంతువులు వచ్చున్నాయి, వాకాడులో ఇద్దరిని చంపేసాయని చెప్పాను. ఏం చెప్పాను? వాకాడులో ఇద్దరిని చంపేశాయని చెప్పాను. అంటే ఇది అబద్ధం, నాకు తెలుసు.
చెప్పాను. ఆ తర్వాత ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను అన్నానికి వెళ్ళి ఆ సాయంత్రం రెడీ అయ్యి అన్నానికి వెళ్ళి అన్నం తినేసి స్టడీకి వెళ్ళాం ఏడు గంటలకి. స్టడీలో కూర్చొని ఉన్నా, స్టడీ అయిపోయింది. స్టడీ అయిపోయి బయటికి రాగానే బయట అంతా వినబడుతున్న మాట ఏంటంటే, కంటికి కనబడిన ఎంత జంతువులు వచ్చినాయంట, వాకాళ్ళు ఎవరిని చంపేసాయంట, జాగ్రత్తగా ఉండండి. అసలు నాకు భయం వేసింది, ఇది నిజమేనేమో. హల్లెలూయా. ఈ అబద్ధాన్ని చెప్పింది ఎవరు? ఎవరు? నేనే. ఈ అబద్ధాన్ని కల్పించింది నేనే, ఈ అబద్ధాన్ని సృష్టించింది నేనే. సింపుల్ గా చెప్పాను, కానీ మరలా అది నాకు వినబడతా ఉంది. మొత్తం సిక్స్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ సీనియర్ లాస్ట్ నెంబర్ దాకా ఇదే డిస్కషన్, ఇదే డిస్కషన్. అలా స్టడీ అయిపోతున్న రాత్రి తొమ్మిదిన్నర గంటలకి అలా రోడ్డు మీద పోయేవాళ్ళు ఒక్కరు బయట రావటంలే, భయపడిపోయి ఉన్నారు, అందరూ భయపడిపోయి ఉన్నారు. అమ్మో కంటికి కనబడిన ఎంత జంతువులంట, మనుషుల్ని చంపేస్తున్నాయంట, ఇలా చెప్పుకుంటా ఉన్నారు. Praise Lord. ఒక పక్క ఒరే ఇది చెప్పింది నేనే కదా అని నాకు తెలుసు, కానీ ఏంది ఇలా చెప్పుకుంటున్నారు, ఇది నిజమేనేమో. అబద్ధం చెప్పిన నేనే అబద్ధాన్ని నిజమని నమ్మే విధంగా నేను కల్పించిన అబద్ధం చేస్తా ఉంది అక్కడ. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను నా ఫ్రెండ్ ఇంకొక అబ్బాయి ఇద్దరం కలిసి, అశోక్ ఇద్దరం కలిసి ఆ ప్రిన్సిపాల్ గారి దగ్గరికి వెళ్ళాం. సార్ ఏం సార్ ఇలా చెప్పుకుంటున్నారని అంటే, ఒక లెక్చరర్ దగ్గరికి వెళ్ళాం, ప్రిన్సిపాల్ దగ్గరికి వెళ్ళాం. వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఏమోరా అది గవర్నమెంట్ ముందుగా మనకి తెలియజేయాలా, ఏమో తెలియజేయలేదు, ఏందో నాకు కూడా తెలియదు, జాగ్రత్తగా ఉండండి. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. మేము ఎందుకు వెళ్ళామంటే నిజంగా నేను కూడా నమ్మేశా. అబద్ధం చెప్పింది నేనే, అబద్ధాన్ని కల్పించింది నేనే, కానీ అది నిజమేనేమో అన్న డౌట్ వచ్చింది. సో నేను ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, ఒక అబద్ధం దానికి ఉన్న ప్రభావం ఈ విధంగా ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. అబద్ధమని చెప్పిన వారికి తెలిసినప్పటికీ వారికి కూడా డౌట్ వచ్చే విధంగా అబద్ధం చేస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజంగా సింపుల్గా ఒక అబద్ధం చెప్తే అది చాలా వ్యాప్తి చెందుతుంది.